Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాని, సూచనని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింకుని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది పిల్లలు పుట్టేటప్పుడు కొంత బలహీనంగా పుడుతూ ఉంటారు, సన్నగా ఉంటారు, ఎముకలు కూడా బయట కనబడేటంత సన్నగా ఉంటారు. అయితే వీరు పెరిగిన కొద్దీ కూడా వీరి శరీర ఆకారం అనేది అలాగే సన్నగా ఎముకలు కనబడుతూ ఉంటారు. సో కండ అనేది తక్కువగా ఉంటుంది. వీరు చూడడానికి చాలా బలహీనంగా, ఏదైనా పని చేయాలన్నా కూడా బలహీనంగా ఉంటారు, నీరసపడుతూ ఉంటారు, ఎక్కువ పని ఏది చేయలేకపోతుంటారు. సో ఇలాంటి పిల్లల్ని స్ట్రాంగ్గా, గట్టిగా, బలవంతంగా బలంగా తయారు చేయడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది నాటు వైద్యంలో. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. సో ఆ చిట్కా ఏంటి అంటే మనకి దీనికి కావాల్సిన ఐటమ్స్ అలా ఏంటంటే చెంగల్వ కొస్టు. ఈ చెంగల్వ కొస్టు అనేది పేరు కూడా కొంతమంది కొత్త అయి ఉంటుంది, కానీ ఇది మార్కెట్లో చెంగల్వ కొస్టు పౌడర్ అని మనకు అవైలబుల్గా ఉంది. నేను చెప్పిన ఇవన్నిటిని కూడా మీరు సమకూర్చుకోండి, ఓకేనా. ఇవన్నీ కూడా మనకు మార్కెట్లో లేదంటే ఆయుర్వేదిక్ షాపులలో లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మనకు తెలుసుకోవచ్చు. ఈ చెంగల్వ కోస్టుని ఒక వంద గ్రాములు తీసుకోండి. దాంతోపాటుగా కరక్కాయ, కరక్కాయలు అనేది మనకు ఆల్రెడీ మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. వీటిని బాగా ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇది కూడా ఒక వంద గ్రాముల కరక్కాయ తీసుకోండి. సో లేదనంటే మనకు డైరెక్ట్గా కరక్కాయ చూర్ణం కూడా మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంది, డైరెక్ట్గా కొనుక్కోవచ్చు. దాంతోపాటుగా సరస్వతి ఆకుల చూర్ణం, ఈ సరస్వతి ఆకుల్ని కూడా ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇదంతా చేయడం మనకు కష్టమే అయినప్పటికీ మనకు మార్కెట్లో సరస్వతి చూర్ణం అని కూడా లభిస్తుంది. ఇది కూడా ఒక వంద గ్రాములు తీసుకోండి. దీంతోపాటు వస వస కొమ్ములు కూడా మనకు మార్కెట్లో లభిస్తాయి. ఇది కూడా దొరకడం కష్టమైతే కనుక మనకు వస చూర్ణం అని కూడా లభిస్తుంది. ఈ నాలుగు చూర్ణాలను సమభాగాలుగా వంద వంద వంద, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, చెంగల్వ కోస్టు, కరక్కాయ, వస, సరస్వతి చూర్ణం, ఈ నాలుగు చూర్ణాలను సమభాగాలుగా అంటే వంద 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 గ్రాములు సమభాగాలు తీసుకొని బాగా కలుపుకొని పెట్టుకోండి. వాటిని బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత దీనికి ఏం చేయాలంటే పావు వంతు, అంటే ఇప్పుడు నాలుగు వందల గ్రాములు అయింది కదా, ఈ నాలుగు వందల గ్రాములకు మళ్ళీ ఒక పావు వంతు అంటే వంద గ్రాములు, ఒక వంద గ్రాముల సువర్ణ భస్మం అని మనకు ఇది కూడా మనకు ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తుంది. చాలా చాలా పవర్ఫుల్ ఇది, శరీరానికి మంచి బలాన్ని, మంచి ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచడానికి చాలా ఉపయోగపడుతుంది ఇది. ఈ సువర్ణ భస్వాన్ని కూడా ఒక పావు వంతు దాంట్లో కలపండి. కలిపిన తర్వాత బాగా మిక్స్ చేసి ప్రతిరోజు దీనిని పిల్లలకు ఒక అర చెంచాడు మోతాదులో తేనెతో కలిపి నాకించండి చాలు. ఇలా చేస్తే కనుక పిల్లలకు తెలివితేటలే కాదు, శరీరం యొక్క పటుత్వం పెరుగుతుంది, బలవర్ధకంగా తయారవుతారు. దీంతో పాటు వారి యొక్క ఆయుర్దాయం కూడా విపరీతంగా పెరుగుతుంది, చాలా యాక్టివ్గా కూడా ఉంటారు పిల్లలు. సో ఇలా రోజు చేయండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు పిల్లలకు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మంచి హెల్తీ ఫుడ్ లాగా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఓకేనా? కేవలం ఒక అర స్పూన్ మాత్రమే తినిపిస్తే సరిపోతుంది. ఓకే, ఇలా చేస్తున్నట్లయితే పిల్లలు కూడా అన్ని విధాలుగా అన్ని రంగాల్లో కూడా బలవర్ధకంగా బలంగా తయారవుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాని, సూచనని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.